హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను దైవభక్తి టీవీ ఛానల్ ఓనర్ని. ఈరోజు మా ఊర్లో తోట్లవల్లూరు ఏక బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శించడానికి ఎంతమంది జనాలు వచ్చారో మీరు చూడండి. అలాగే మా ఈవో గారు ఈవో గారు ఈవో గారు తర్వాత మా గుమస్తా శ్రీనివాసరెడ్డి గారు అందరూ కలిసి చాలా దగ్గరుండి చాలా ఇదిగా భక్తి జనాలకి అందరికీ కూడా అన్ని రకాలుగా కోఆపరేట్ చేస్తూ అన్నీ చేశారు. ప్రసాదాలు, పులిహార ఇవన్నీ చేశారండి. జనాలు కూడా అసలు పోటెత్తిపోయింది. ఎందుకంటే ఇది ఏక బ్రహ్మసూత్ర శివలింగం. తోట్లవల్లూరులో ఈ రోజుకి ఎవరికి చాలామందికి తెలవని విషయం ఏంటంటే, వెయ్యి శివలింగాలను దర్శించేది ఒక ఎత్తు అయితే, ఒక్క ఈ శివలింగాన్ని దర్శించేది ఒక ఎత్తు. వెయ్యి శివలింగాల పుణ్యఫలాన్ని ఈ ఒక్క శివలింగంలోనే దర్శించండి. మీకు లాస్ట్లో ఈ వీడియో లాస్ట్లో శివలింగ ఏకహారతి అంటారు, అది కూడా మీరు చూడవచ్చు. చూడండి. అన్నిట్లో మా కమిటీ ఆలయం ఎండోమెంట్ డిపార్ట్మెంటు చాలా బాగా చేశారు. ఈ సంవత్సరం నలభై సంవత్సరాల తర్వాత నాకు తెలిసి నేను పుట్టి నలభై ఏడు సంవత్సరాలు ఈ రోజుకు రంగులు అనేది తెలవు మాకు. అలాంటిది మాకు ఈ సంవత్సరం మా ఈవో గారు, మా శ్రీనివాసరెడ్డి గారు రంగులేసి అలంకారంలో బ్రహ్మాండంగా చేశారు. చూడండి, ఏకలింగ హారతి. ఇది ప్రపంచంలోనే ఎవరికి దొరకని అదృష్టం. మీరు కూడా చూడండి, చూసి ఆనందించండి. ఇలాంటి అదృష్టం రావాలంటే వెయ్యి జన్మల పుణ్యం కావాలి మనకు కూడా. ఎందుకు చెబుతున్నానంటే, ఈ లింగాన్ని దర్శించుకున్న వాళ్ళకి సర్పకుజ దోషాలతో పాటు గుహ నివారణ, అన్ని సమస్త దోషాలు పోయి అష్టైశ్వర్యాలతో కలుగుతారు. చూడండి ఎంత బాగా చేస్తున్నారో. ఎంత బాగా అంటే మన కళ్ళకి నిండుగా ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి.
భక్తులు అటు ఇటు తిరగడం వల్ల కెమెరా కూడా తిప్పుకోలేకపోయాను నేను. జనాలు కూడా కొంచెం ఎందుకంటే ఈరోజు ఏకా ఇది మహాశివరాత్రి దినం కాబట్టి మనకి అందరూ అడ్డం వస్తూ ఉంటారు కాబట్టి ఏదో అటు ఇటు పెట్టి కెమెరా షూట్ చేశాను. తప్పుగా అనుకుంటే ఏమనుకోవద్దు మీరు, ఎందుకంటే ఆ పెద్ద ఆయన ఈశ్వరుడు దర్శనం నేను చేసుకోవాలి కాబట్టి నా కెమెరా నుండి ఇచ్చేశాను. Thank you.